షూటింగ్ అన్నారు, 10 రోజులు డేట్లు ఇచ్చారు. సరే 10 రోజులు ఉంది కదా అని వచ్చాం. తీరా చూస్తే పట్టుమని 10 గంటలు కూడా లేకుండానే ప్యాకప్ అయిపోయింది. ఇలా ఉంటాయి షూటింగ్లు అంటే, దేని మీద ఆశ పెట్టుకోవడానికి ఉండదన్నమాట. ఇదంతా లొకేషను, దేని మీద ఆశ పెట్టుకోవడానికి ఉండదు. ఎన్ని రోజులు ఇచ్చారు,
హలో.
అన్ని రోజులు ఇచ్చారు అని మనం ఆశ పెట్టుకుని ఉండడానికి ఉండదు అన్నమాట. ఎప్పుడు ఇదైపోతుందో తెలియదు, మళ్ళీ ఎంతసేపు ఉంటుందో తెలియదు. 10 రోజులు ఇస్తే 10 రోజులు షూటింగ్ జరుగుతుంది అని గ్యారంటీ లేదు. పోనీ 10 రోజులు జరగదు అని నమ్మకం చెప్పలేము, జరగదని కూడా చెప్పలేము. ఏది కూడా గ్యారంటీ ఉండదు అనమాట. అలా ఉంటుంది, కన్ఫర్మేషన్ అనేది ఉండదు. ఇది కూడా ఇదే జరుగుతుంది, ఇన్నాళ్ళే జరుగుతుంది అని. షూటింగ్లు వచ్చి చేయి జారిపోయినవి ఎన్నో ఎన్నో ఉంటాయి. ఇప్పుడైతే మాత్రం ఇంకా పెట్టారు ఇప్పటిదాకా అని అన్నా సంతోషించాలన్నమాట. లంచ్ బ్రేక్ ఇచ్చేశారు, తినేసి బయలుదేరడమే అనుకుంటా. ఒక పూట 10 రోజులు డేట్స్ తిని ఒక్క పూట జరిగిందనమాట షూటింగ్. మనం 10 రోజులు అనగానే అబ్బా 10 రోజులు షూటింగ్ దొరికిపోయింది, 10 రోజులు డబ్బులు వచ్చేస్తాయి, 10 రోజులు పని దొరుకుతుంది, ఇవన్నీ ఆశలు పెట్టేసుకుని ఏవేవో ఊహించేసుకుని ఉంటాం మనం. ఏదో లంచ్ బ్రేక్ ఇచ్చారు, అందరూ తింటున్నారు చూడండి, అందరూ తింటున్నారు కదా. తినడం అయిపోగానే ఇంకా బయలుదేరడమే అంటారేమో అనిపిస్తుంది నాకు. దేని మీద ఆశలు పెట్టుకోకూడదు. అందుకే వచ్చింది మనది అనుకోవాలి, రానిది మనది కాదు అనుకోవాలి, అంతే. లంచ్ బ్రేక్, అందరు లంచ్ చేస్తున్నారు చూడండి.
అందరు లంచ్ అయిపోగానే బయలుదేరిన బయలుదేరిన అంటారు, బయలుదేరి వెళ్ళిపోవడమే అంతే. 10 రోజులు అన్నారుగా, లేకపోతే ఇంకేదో అన్నారు కదా, లేకపోతే మేము ఆశలు పెట్టుకున్నాము, లేకపోతే మేము వస్తుందనుకున్నాము, రాదనుకున్నాము, ఇవన్నీ అసలు లెక్కలు కాదు. దొరికింది సంతోషం, దొరకకపోతే మనకి మంచిది, ఇంట్లో ఉండొచ్చు. కాస్ట్యూమ్స్ ఇవన్నీ కాస్ట్యూమ్స్ అనమాట. మనకు కావాల్సిన కాస్ట్యూమ్స్ అన్నీ వీళ్ళు ఐరన్ చేసి ఇస్తారు, వేసుకోవడం అనమాట. అది వాళ్ళు కాస్ట్యూమ్ అయితే, లేకపోతే ఆల్మోస్ట్ మన కాస్ట్యూమ్సే ఉంటాయి. నేను అన్నప్పుడు వాళ్ళ కాస్ట్యూమ్స్ ఇస్తే అన్ని చోట్ల వాళ్ళ కాస్ట్యూమ్స్ ఏమి ఇవ్వరు, మనమే ఉంటాయి సొంతంగా ఇచ్చిన చోట వాళ్ళు ఇచ్చి వేసుకుని మళ్ళీ సాయంత్రానికల్లా మొత్తం జ్యువెలరీ కానీ కాస్ట్యూమ్స్ కానీ అన్నీ ఇచ్చేసి వెళ్ళిపోవాలన్నమాట. తీసుకెళ్తామంటే ఊరుకోరు. ఇలా పెద్ద పెద్ద సినిమాలకి బాహుబలి కానీ వీటన్నిటికీ అలా ఉంటాయన్నమాట. కారుల షెడ్ ఇదంతా
ఏదో బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు మీరు ఎక్స్ప్రెషన్ ఇచ్చారు, అందుకే వాళ్ళు చెప్తున్నారు.
తెలుసుగా, మొన్న వచ్చారుగా. బాగుందండి.
ఫోన్ చేసి వచ్చారు, బాగుంటారు.
కాదు అసలు మాటలు చూడండి, నాదే పెరుగన్నం ఇంత.
మనం ఆకలితో ఉన్నాం అందుకే బాగోలే. అది కరెక్టే. మీ డైటింగ్ వేరే లెవెల్.
అదే అదే అందరూ పెరుగన్నం అయితే ఉంది, ఎన్వి ఎంపీ లేదు, ఎన్వి ఉంది.
ఎంపీ కూడా లేదు ఈరోజు. ఎంపీ ఎన్వి ఉంది, మీరు తినరు కదా.
నేను తిన్నా మీకు కొంచెం బలంగా ఉండడానికి.
అవును బలంగా.
అవును,
అదే కారు ఉంటే వచ్చేది.
మ్యాంగో పికిల్ ఇచ్చారు.
వాళ్ళు ఇంట్లో ఉంటారు, మ్యాంగో పికిల్ ఇంట్లో పెట్టుకుని తింటారు.
అవును, ఇక్కడికి తెచ్చుకుంటే మళ్ళీ మీరు తెచ్చింది వేస్ట్ అవుతుంది.
అదే కదా. అయిపోయిందండి. ఇంకొక షార్ట్ ఏదో లాంగ్ షార్ట్ అంట అంతే.
ఉందా లాంగ్ షాట్ ఒకటి?
ఏదో డ్రోన్ షాట్ ఏదో లాంగ్ షాట్ ఉందంట.
డ్రోన్ లోపల ఏం పెడతారు?
కెమెరా
డ్రోన్ ఇంచు.
అయిపోయిందంట. ఇంక 10 నిమిషాలంట పంపించేస్తున్నారు.
అవునా, ఓకే ఓకే, అదే అనుకున్నాం. 10 రోజులు కాస్త 10 నిమిషాలకు వచ్చింది. ఏం చేయాలి?
మళ్ళీ ఉంటుంది అంటున్నారు.
అదే ఒక రోజుట, అది కూడా 10 రోజులు.
కంటి తుడుపు ప్యాచ్ వర్క్ కదా.
అదేగా
ఇంకో రోజు 2 రోజులు ఉంటుందని
అదే ఏమో ఏడో చెప్పారు మాకు, మీరే ఇవ్వాలి మాకు పేమెంట్లు
ఇప్పుడు డిమాండ్ చేద్దాం.
కానీ.
ఏంటండి అసలు ఏమనుకుంటున్నారు మీరు?
అదే అదే అవును కరెక్టే. మిమ్మల్ని ముందుకు తెస్తాం, మేము వెనకాల నుంచి.
అదేలే వాళ్ళు నేను బలి
అంటే మీకు వచ్చిన ఇది ఎలా
పశువు కాకుండా ఏదో అంటారండి, అది బలిపీఠం మీద నించోబెట్టే పశువుని ఏమంటారు?
బలి పశువు
బలి పశువు కాకుండా ఇంకేదో మంచి.
అలా కాదు, మీరు ఎలాగో చేయరు కనుక మళ్ళీ ఏమన్నా అన్నా ప్రాబ్లం ఉండదు, మాకు మళ్ళీ షూటింగ్ రావని భయం ఉంటుంది అంతేగా.
మా అమ్మాయి ఆర్టిస్ట్ అండి, దానికి కావాలిగా,
అవును, ఆమెకి ఎలా అయినా ఇస్తారు, వాళ్ళే ఇస్తారు.
అంతేనా?
అది సంగతి. 10 రోజులు కాస్త 10 నిమిషాలకు వచ్చింది. ఇంకో షాట్ ఉందట 10 నిమిషాలు, దాని తర్వాత ప్యాకప్ అన్నమాట. ఏం చేస్తాం టైం అది. వీళ్ళు కెమెరాలు తీసుకుని ఎక్కడికో బయటకు వెళ్తున్నారు. మరి 10 నిమిషాలు షూట్ ఎప్పుడు చేస్తారో ఇక్కడ మాకు తెలియదు. డ్రోన్లు పెట్టడానికి ఇదేమి అవుట్డోర్ షూట్ కాదు, ఇండోర్ చిన్న రూమ్లో షూట్ అది. దానికి డ్రోన్లు ఎలా పెడతారో మరి ఏంటో నాకేం అర్థం కాల.